హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటంటే బగారా అన్నం చికెన్ కర్రీ అనమాట. ఎలా చేస్తానో చూడండి, బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందు గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నూనె పోసుకొని అందులో సాజీరా ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లిపాయ రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని పసుపు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం అవి మంచిగా స్మెల్ వస్తుంది కదా, అప్పుడు చికెన్ కడిగి అందులో వేయాలి. ఒక రెండు సార్లు అట్లా చికెన్ కడిగి అందులో వేసి కలపాలన్నమాట. కొంచెం ఉప్పు వేసినాం అనుకోండి, ఇంకా నీరు వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నీరు వచ్చేస్తుంది అనమాట. ఆ నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టాలి. అందులోనే ఆ నీళ్ళలోనే ఉడకబెట్టాలి. ఇంకా నీళ్ళు తర్వాత పోసుకోవాలి, ఇప్పుడు పోసుకోవద్దు. చూడండి నీరు ఎట్లా వచ్చేసిందో. దాని తర్వాత ఇంకా ఒక రెండు టమాటాలు కట్ చేసి అందులో వేయాలి. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నా, అందుకని రెండు మూడు వేసిన అనుకుంటా. ఇంకా అందులోనే ఉప్పు కారం వేసి అవి కొంచెం ఇట్లా నీరు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని, గ్రేవీ కావాలనుకుంటే నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇంకా కలుపుకోవాలి ఒకసారి. ఇంకా లాస్ట్కి కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేయాలి, అంతే. ఇంకా ఇక్కడ బగారా ఇంకా ఈ అన్నంకి గిన్నె పెట్టుకొని అందులో గరం మసాలా, పచ్చిమిర్చి, అల్లం పేస్టు చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసుకోవాలి. ఇంకా అందులోనే ఒక స్పూన్ ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేయాలి. ఇంకా నీళ్ళు మసులుతుంటే బియ్యం కడిగి ముందే ఒక అర్ధ గంట ముందు కడుక్కొని పెట్టుకున్నాను అనమాట బియ్యము. ఇంకా అవి అందులో వేసేసేయాలి. అవి కొంచెం ఉడుకుతుంటే ఒక అన్నం సగం ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా వేస్తే స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. కలర్ కూడా చేంజ్ కాదు, కొత్తిమీర కానీ పుదీనా కానీ మంచిగా ఉంటుంది. ఒకసారి అవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇట్లా కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఇంకా వదిలేసేయాలి అట్లే సిమ్లో పెట్టి. పది నిమిషాల తర్వాత ఇంకా అన్నం మంచిగా అవుతుంది అనమాట. ఒక్కసారి కలిపి చూసి అన్నం దించిన తర్వాత ఒక ఇరవై నిమిషాలకు పది నిమిషాలకు అట్లా మూత తీయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటికింతే వీడియో. Bye bye.